హాయ్ అండి, welcome to Chaishvi vlogs.
ఈ వీడియోలో ఇప్పుడు గోంగూర చికెన్ చేయబోతున్నా. గోంగూర చికెన్కి కావాల్సిన ఐటమ్స్: సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక టమాటాని సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో 2 లేదా 3 పావుల నూనె పోసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, కొంచెం జీలకర్ర, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకోండి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని బాగా వేగనీయాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, సరిపడా అల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత టమాటా వేసుకొని బాగా వేగనీయాలి. అందులో స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత ఇందులో గోంగూరని వేసుకోండి. గోంగూరని బాగా ఉడికే వరకు వేగనీయండి. గోంగూర బాగా ఉడికిన తర్వాత ఇందులోకి చికెన్ వేసుకోండి. నూనె పైకి తేలేంత వరకు చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకు నోరూరించే గోంగూర chicken ready. Please subscribe to Chaishvi vlogs.